పెళ్ళిలో పెళ్ళికూతురు గౌరీ పూజ చేస్తుంది. గౌరీదేవి నిత్య సుమంగళి, మంగళసూత్రానికి అధిష్టాన దేవత. పార్వతీ పరమేశ్వర్లు ఆది దంపతులు. వారి ఆశీస్సులు అన్యోన్య దాంపత్యానికి అత్యవసరం. ద్వాపరయుగంలో రుక్మిణి కళ్యాణ ఘట్టంలో కూడా గౌరీ పూజ కనిపిస్తుంది. అందుకే వివాహానికి ముందు వధువు చేత గౌరీ పూజ చేయిస్తారు. వధువు తల్లి ఆమె చేత గౌరీ పూజ చేయిస్తుంది. కొత్తగా కొని తెచ్చిన గౌరీదేవి రాతి ప్రతిమకు ఈ పూజ జరుగుతుంది. మంగళసూత్రాన్ని గౌరీ స్వరూపంగా వధూవరులిద్దరూ పూజించిన తర్వాత మాంగళ్యధారణ ఘట్టం ఉంటుంది. పెళ్లి తరువాత శ్రావణ మాసంలోని మంగళవారాల్లో కొత్త పెళ్లి కూతుళ్ళు పుట్టింట్లోనే 5 ఏళ్ల పాటు గౌరీ పూజను చేస్తారు. దీనినే మంగళ గౌరీ వ్రతం అని అంటారు. గౌరీ పూజను జీవితాంతం చేయవచ్చు. అలాగే శ్రావణ మాసంలో నోచుకునే వరలక్ష్మి వ్రతాన్ని కూడా మహిళలు శ్రద్ధ, ఆసక్తి ఉన్నంతకాలం చేసుకోవచ్చు.